ప్రకాశం జిల్లా కంభం వినాయక చవితి పండుగను ప్రశాంతంగా జరుపుకోవాలని కంభం ఎస్సై నరసింహారావు అన్నారు. మండలంలో వినాయక చవితి పండుగను పురస్కరించుకుని విగ్రహాలు ఏర్పాటు చేసుకునేవారు తప్పనిసరిగా అనుమతులు పొందాలని అన్నారు. విగ్రహ నిమజ్జనం రోజు ఎవరైనా డీజే సౌండ్స్ పెట్టి, మద్యం సేవించి అల్లర్లు సృష్టిస్తే వారిపై చర్యలు తీసుకుంటామన్నారు. మండల పరిధిలోని ప్రధాన కూడలిలో ట్రాఫిక్, ప్రజలకు ఇబ్బంది కలిగేలా విగ్రహాలు పెట్టరాదన్నారు.
కంభం మండల ప్రజలందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి సందర్భంగా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు డిఎస్పీ గారి ఆధ్వర్యంలో కంభం సిఐ గారు పర్యవేక్షణలో ఆ ఉత్సవ కమిటీ ఏదైతే ఉంటుందో వాళ్ళు విగ్రహాలు పెట్టదలిచిన వాళ్ళందరూ కూడా వాళ్ళకి కొన్ని సూచనలు ఉన్నాయి, వాటన్నిటిని తప్పక పాటించాలి. వాటిలో ముఖ్యంగా విగ్రహాలు ఎవరైతే పెట్టదలుచుకున్నారో వాళ్ళందరూ విధిగా పోలీస్ స్టేషన్లో పర్మిషన్ తీసుకోవాలి. ఆ విగ్రహం తీసుకునే వాళ్ళు ఒక 5 మంది కమిటీగా ఏర్పడి ఆ కమిటీ సభ్యులందరూ కూడా వాళ్ళ ఆధార్ కార్డులు సబ్మిట్ చేసి పోలీస్ స్టేషన్లో సంతకాలు పెట్టి పర్మిషన్ తీసుకోవాలి. ఆ పర్మిషన్ తీసుకునేటప్పుడు వాళ్ళు ఏ ప్లేస్లో అయితే విగ్రహాలు పెడుతున్నారో అవి కూడళ్ళలో కానీ, అంటే జంక్షన్ ఏరియాల్లో కానీ ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా పెట్టుకోవాలి. అలాగే ప్రైవేట్ ప్లేసుల్లో పెట్టుకునే వాళ్ళు, లేకపోతే పబ్లిక్ ప్లేసుల్లో పెట్టుకునే వాళ్ళు ఎవరైనా కానీ పబ్లిక్ ప్లేసుల్లో పెట్టుకుంటే పంచాయతీ వాళ్ళ పర్మిషన్ కానీ, లేకపోతే ఆ కన్సెంట్ అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళ అధికారుల పర్మిషన్ తీసుకోవాలి. ఎలక్ట్రిసిటీ వాడే వాళ్ళు కంపల్సరిగా ఆ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్ తీసుకోవాలి. దాంతోపాటు ఇప్పుడు వర్షాకాలం ఉంటుంది కాబట్టి ఈ వర్షాకాలంలో ఎలక్ట్రికల్ షాక్స్ జరిగేదానికి అవకాశం ఉంది కాబట్టి ఆ మండపాలు ఎవరైతే ఏర్పాటు చేసుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఆ కమిటీ సభ్యులే దానికి బాధ్యత వహించి జాగ్రత్తగా అక్కడ ఆ ఎలక్ట్రిక్యూషన్ జరగకుండా ఉండేదానికి చర్యలు తీసుకోవాలి. అలాగే ఫైర్ ఏదన్నా జరిగేదానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి అక్కడ ఇసుక కానీ లేకపోతే వాటర్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళు సఫిషియెంట్గా పెట్టుకోవాలి. అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు ఎవరైతే ఏర్పాటు చేస్తుంటారో వాళ్ళు కంపల్సరీగా మళ్ళీ దానికి కూడా సపరేట్ పర్మిషన్, మైక్ పర్మిషన్ తీసుకోవాలి. ఆ సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేసినప్పుడు దేవుడి పాటలు తప్పితే ఎలాంటి వల్గారిటీ ఉన్న పాటలు కానీ లేకపోతే డ్యాన్సెస్ కానీ చేయరాదు. అటు కానీ ఎవరన్నా చేస్తే వాళ్ళపైన చట్టపరంగా చర్యలు తీసుకోబడును. అలాగే రాజకీయంగా కానీ ఎవరైనా రెచ్చగొట్టే విధంగా కానీ లేకపోతే పక్కన రాజకీయ నాయకులు కానీ లేకపోతే రాజకీయంగా ఏదన్నా కించపరిచే విధంగా మాట్లాడడం కానీ ఇటువంటి ఏవి యాక్సెప్ట్ చేయము. అట్లాంటి జరిగితే చట్టపరంగా కఠినంగా శిక్షలు ఉంటాయి వాళ్ళకి. వాళ్ళపైన కేసులు కడతాము, రిమాండ్ కూడా పెట్టేదానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ నిమజ్జనాల టైంలో ఏ రూట్లో అయితే ఇచ్చారో ఆ రూట్లో నిమజ్జనానికి వెళ్ళాలి, ఏ రోజు అయితే ఇచ్చారో ఆ రోజు వెళ్ళాలి. ఈ డీజే బాక్సులు పెట్టడము, రోడ్డు పైన ఎక్కువ లౌడ్ స్పీకర్లు పెట్టి చేయటం, వాటన్నింటినీ కూడా యాక్సెప్ట్ చేయటం లేదు ఈసారి. దానితో పాటు లెఫ్ట్ సైడ్ మాత్రమే వెళ్ళాలి, పక్కన వాళ్ళకి దారిస్తూ లెఫ్ట్ సైడ్ మాత్రమే పెట్టుకుని వెళ్తూ ఉండాలి. ఆడ ఎవరైతే కమిటీ సభ్యులు ఉంటారో వాళ్ళే ఆ డీజే కమిటీ లేకపోతే వాళ్ళ విగ్రహాల ఊరేగింపప్పుడు వచ్చేటప్పుడు తాగి డ్యాన్స్లు వేసే వాళ్ళని, అనాథరైజ్డ్ పర్సన్ ఎవరైనా ఎంట్రీ చేస్తే వాళ్ళని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత కూడా వాళ్ళ మీదే ఉంటుంది. కాబట్టి వాళ్ళు వీటన్నింటినీ పాటిస్తూ ముఖ్యంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండాలి అని అంటే వాళ్ళ కమిటీ మెంబర్స్ అందరూ కూడా మళ్ళీ విధిగా ప్రతి దాంట్లో వాళ్ళు చూసుకొని వాళ్ళ పర్సన్స్ ఉన్నారా, పక్కన వాళ్ళు ఎవరైనా కొత్త వాళ్ళు ఏమన్నా ఎంట్రీ అవుతున్నారా, లేకపోతే వివాదాస్పదంగా ఎవరైనా మాట్లాడుతున్నారా అనేది వాళ్ళు చూసుకోవాలి. అలాగే మత సామరస్యం కూడా దీంట్లో పాటించాల్సి ఉంటుంది. మసీదులు కానీ, మసీదులు వచ్చినప్పుడు ఆ మసీదుల మీద గులాములు ఇట్లాంటివి పడకుండా అక్కడ ఏదైనా కానీ పెట్టకూడని పాటలు పెట్టడం కానీ ఇట్లాంటివి జరగకుండా తీసుకుని వెళ్ళాలి. లేదు అలా జరిగితే వాళ్ళందరి మీద కూడా ముందే మేము బైండ్ ఓవర్ చేస్తాము. మళ్ళీ పీస్ కమిటీ మీటింగ్ కూడా పెడతాం ముందుగానే మా డిఎస్పీ గారి ఆధ్వర్యంలో. కాబట్టి ఇటువంటి వాటిని ఎవరైతే రెచ్చగొట్టి ప్రొవోక్ చేస్తూ ఉంటారో వాళ్ళందరిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటూ ఉంటాం. ముఖ్యంగా పక్కన వాళ్ళ గురించి తప్పుగా మాట్లాడకూడదు, పక్క మతాలను గురించి తప్పుగా మాట్లాడకూడదు. లేకపోతే మనం మత సామరస్యము అని అంటే పక్క మతాలన్నీ గౌరవించాలి, మనం మన పని చేసుకుంటూ వెళ్ళాలి. కాబట్టి విధిగా వీటన్నింటినీ పాటిస్తూ వినాయక చవితి పండగని సంతోషాలతో మంచి వాతావరణంలో అందరూ జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.